నమస్తే, welcome to 6TV. నేను సోనియా. డీటెయిల్ చూస్తే మేడ్చల్ జిల్లా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పిఎస్లో చిల్డ్రన్స్ ఫీడింగ్ రూమ్ను ప్రారంభించారు. ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ప్లే జోన్ను సిపి అవినాష్ మహంతి ఓపెన్ చేశారు. భార్యాభర్తలు తల్లిదండ్రుల తగాదాల్లో పోలీస్ స్టేషన్కు వచ్చే పిల్లలకు ఈ ప్లే జోన్ ఎంతగానో ఉపయోగపడుతుందని సిపి అవినాష్ మహంతి తెలిపారు. రానున్న రోజుల్లో ఇలాంటి జోన్లను మరిన్ని పిఎస్లకు విస్తరిస్తామని స్పష్టం చేశారు.
అదే లాంగ్ బ్యాక్ ఆయన అది ఒక అదేమంటాం, ఒక స్టాండర్డైజేషన్ ప్రిన్సిపల్స్ అప్పుడు చేశారు.
Look at the camera sir, look at the
ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి I don't think అది స్టాండర్డైజేషన్ జరిగింది. బట్ అది కాకుండా పోలీస్ చేసిన పనులు అది మనం రివ్యూ, మేము మా స్టాండర్డైజేషన్ చేసుకోవచ్చు. మేము మా రివ్యూ చేసుకొని వెదర్ అది సరిగ్గా డ్యూటీస్ డిశ్చార్జ్ అవుతున్నాయి, కావాల్సిన యాక్టివిటీస్ అవుతున్నాయా లేదు, ఇన్వెస్టిగేషన్ సరిగా అవుతున్నాయా లేదు, మేము మా రివ్యూ చేసుకొని దాన్ని కూడా మంచిగా చేసుకోవచ్చు. అదే చేయడానికి ప్రయత్నిస్తాం.
sir, Cyberabad పరిధిలో ఇంకా పిఎస్లు ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా సార్?
సారీ,
సైబరాబాద్ పరిధిలో పిఎస్లు ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా పాపులేషన్ బట్టి?
ఇప్పుడు నేను ఎక్కువ దాని గురించి చెప్పలేను. బట్ మేము కొన్ని ప్రపోజల్స్ ఎక్కడెక్కడ అవసరం అలాంటి ప్రపోజల్స్ చేసి చీఫ్ ఆఫీస్కి, డీజీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేశాము. కొన్ని దాంట్లో రివ్యూ కూడా అవుతున్నాయి. అది in due course as and when అవి జస్టిఫైబుల్ అవుతాయి అవి.